కూర కూర ఇస్తాం. వాటర్ ఉన్నాయా?
వాటర్
ఉన్నాయా?
సరే పెద్ద మనిషి తిను, అక్కడ కూర్చొని తినిపో. హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే we feed the need foundation తరపున నుండి అయితే ఈరోజు అయితే ఒక డొనేషన్ వచ్చింది మనకు. ఏ దొమ్మటి దేవాన్షి పాప బర్త్డే తరపున అయితే వాళ్ళు లక్షెట్టిపేట నుండి అయితే మన ఫౌండేషన్కి ఒక 30 మెంబర్స్ నిరుపేదల కోసం అయితే ముందుకొచ్చి ఇవ్వడం జరిగింది. అంత దూరం నుండి అయితే మనకు మన ఫౌండేషన్కి ఇచ్చారు. చాలా సంతోషకరమైన విషయము. ఇలాగే ఇంకా ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతోటి ముందుకు వస్తే ఇంకా చాలా హ్యాపీ. మేము కూడా వీళ్ళకైతే మా మనస్ఫూర్తిగా అయితే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తీసుకో, ఇదిగో.
కరెక్ట్ మంచిగా ఫేస్ తీసుకుంటా పోయి.
బాబా కర్రీసు.
కల్పర్ నైట్కి.
పెద్ద మనిషి పోయినసారి కనిపించలే, ఎక్కడున్నావు?
కాకా వాటర్ ఉన్నాయా?
ఈయన ఈ కాక ఉన్నావా పోయినసారి? అంటే బయటికి వెళ్ళున్నాం, మీకు ఇచ్చెళ్ళినాం కదా.
కాకా వాటర్ ఉన్నాయా?
నీళ్ళు నీళ్ళు ఇది. ఇంకా ఇటు బస్ స్టాండ్లో ఉన్నారా ఎవరైనా? సరే సరే తినండి, మళ్ళీ మళ్ళీ సోమవారం కలుస్తాం, సరేనా? ఓకే. సరే. ఈసారి అయితే డైరెక్ట్గా బస్ స్టాండ్కే రావడం జరిగింది. ఈసారి అయితే మనం ఇళ్ళల్లో ప్రతిసారి తిరిగి వెళ్తాము, ఇచ్చేస్తాము కదా, తిరిగి ఇచ్చేస్తాము. ఇప్పుడు ఈసారి ఏ విధంగా అంటే ఓన్లీ బయట ఉన్న వాళ్ళకే చూసి ఇద్దాం అనుకుంటున్నాము. ఈసారి అయితే ఇళ్ళలోకి ఎటు వెళ్ళట్లేదు, ఓన్లీ రోడ్ల పొంటి ఉంటారు కదా అక్కడిక్కడ, వాళ్ళకే తిరిగి ఇద్దాం అనుకుంటున్నాము. బావా అక్కడ లోపలి వరకు పద చూద్దాం. ఇక్కడ బస్ స్టాండ్లో అయితే ఒక పెద్దమ్మ ఉంటుంది ఎప్పటికీ, ఆమె అయితే అస్సలే కనిపించట్లేదు ఈ మధ్య, ఇచ్చినా కూడా తీసుకోవట్లేదు. ఆమె ఈరోజు ఎక్కడుందో ఏమో మరి చూడాలి. బావా ఒకసారి బయటికి చూద్దాం పా, అట్నుండి పద.
ఇన్ని రోజులకైతే ఇక్కడ ప్రేమికుడు అయితే కనిపించాడు. అంటే ఇతని పేరు మేము ప్రేమికుడు అని పెట్టేశాము. అన్ని కోల్పోయిన వ్యక్తిలాగా అయిపోయాడు. ఏమని పిలవాలో తెలియక.
घाटा घाटा है घाटा. हाँ, पानी पानी देते రండి. हाँ, हे कालून आहे, हे घाटा होय. हाँ, मध्ये नाही दिसत कोणता का नाही दिसत ना याद नाही राहणार ते. సరే మరి ఓకే. पाणी पाणी पाणी, అదే పానీ దొరికి. సరే మరి ఓకే.
అయితే బస్ స్టాండ్ దగ్గర అటు చూసుకుంటూ అటు నుండి వచ్చేసాం స్టేషన్ దగ్గరికి. స్టేషన్లో ఎంట్రీ మొత్తానికి అయితే మన బావ అయితే మస్తు పట్టుకున్నాడు, కింద బకెట పైన డబ్బాలు. ఇలా ప్యాకెట్స్ వచ్చినట్టున్నాయి. వచ్చినాయా?
ये देखिए, हमारे बेटा है, बहू है, बच्चा दोनों उधर चार्जिंग कर रहे हैं। एक और दीजिए। एक तो खाना, एक तो खाना,
हाँ।
एक तो खाना और दीजिए।
और एक?
हाँ।
ఇస్తాం అన్న.
ఇంకోటా?
तुम्हाला फाजा की म्हणता घटा. రైస్ ठीक है. అమ్మకి ఇచ్చి అమ్మ ఇస్తుంది. పెద్ద మనిషి ఉన్నాడు కదా, పద. తీసుకొస్తాను తీసుకొస్తాను.
పోయినసారి తక్కువ ప్యాకెట్స్ ఉండే, ఎవరైతే కనిపించలేము. ఈసారి అయితే మంచిగా ఉన్నారు. తక్కువ ప్యాకెట్స్ ఉన్నప్పుడు అందరూ చాలామంది ఉంటారు, ఎక్కువ ప్యాకెట్స్ ఉన్నప్పుడు అయితే ఎవరు కనిపించరు. ఈరోజు అయితే స్టేషన్ మొత్తం ఖాళీ అనిపిస్తుంది, అంత ఎవరు లేరు. ఇక వీళ్ళలో ఐదుగురు అయితే కంపల్సరీ ప్రతిసారి ఉంటారు, వీళ్ళు ప్రతిసారి తీసుకుంటారు. ఇక మిగతా వాళ్ళంటే ట్రైన్ వచ్చినప్పుడు ఏ ట్రైన్ టైంకి అయితే చాలామంది ఇక్కడ కనిపిస్తారు. పట్టుకుంటావు అబ్బా వన్ అలా. ఇదిగో అమ్మ. అమ్మా, ఓ అమ్మా, అన్నం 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 తీసుకొచ్చిన, తీసుకోండి అమ్మ. ఇక్కడ పెట్టాలా
అది
అమ్మ?
अंकल, एक प्लेट और भी रखो, मेरी दादी है।
थोड़ी देर रुको, जाने के टाइम पे అమ్మకి దెయ్యం.
అమ్మ తిన్నావా? ఇంకెవరు ఉన్నారు? అంటే
మీ ఆయన ఉన్నారా? సరే తీసుకో.
అదే ఉందా?
छोटी और एक होना बोल के पूछी ना तू.
दादी हो।
दादी लिए ना पहले से बस होता. Okay right. నాకు కొంచెం హిందీ రాదు, జర అర్థం చేసుకోండి, అంత పర్ఫెక్ట్ అయితే రాదు, అర్థమవుతుంది. హిందీ మాట్లాడితే నవ్వండి అక్కడక్కడ, అట్లా ఇట్లా టైం పాస్గా. స్టేషన్లో అయితే అటు ఇటు అయితే వెతుకుతున్నాం, ఎవరైతే లేరు. అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి, ఖాళీ ఒక 4. మనం ఫస్ట్ రాగా ఈయనకే అడిగాము, ఈయన అప్పుడైతే వద్దన్నాడు, మళ్ళీ వెళ్ళే టైంలో లాస్ట్కి అది కావాలన్నా తీసుకో.
వాటర్ ఉందా?